ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
అయితే మా యొక్క sailani baba ఏం చెప్తున్నారంటే, ముందు గురు దీక్ష తీసుకోమంటున్నారు, ఆ తర్వాత ఏదైనా చేయాలంటున్నారు.
చూడండి పుష్ప గారు, అయితే మీ ఆరోగ్యం అనేది సరిగ్గా ఉండడం లేదు, ఎప్పుడూ బలహీనంగా ఉంటారు, మందులు వేసుకున్న ఏం లాభం లేదు, చేతబడి ప్రభావం ఉంది.
అవును. అవును. అవును.
మీరేదో దేవుడు వస్తున్నాడు అని చెప్తున్నారు కదా, దాంతోపాటు ప్రేతాత్మ కూడా ఉంది.
అవును.
పొట్టలో తలలో ఎప్పుడు సమస్యగా ఉంటుంది, తల భారంగా ఉంటుంది, కళ్ళు బైర్లు కమ్ముతుంటాయి, మీ యూట్రస్లో గాయాలవుతున్నాయి, పూజ చేయటంలో శ్రద్ధ ఉండట్లేదు, సోమరితనం ఉంటుంది.
అవును.
అయితే మీ కండరాల్లో నొప్పులు బాగా ఉంటున్నాయి. ఈ కోటుల చుట్టూ తిరిగే సమస్య ఏదైతే ఉందో దాని నుండి విముక్తి కోరుకుంటున్నారు, గురుదీక్ష తీసుకోవాలని కోరుకుంటున్నారు.
అవును. అవును.
అయితే చూడండి, మీ పైన శైలాని దేవుడు వస్తూ ఉంటాడు. ఇంకా మీరు ఒకసారి వెళ్ళి చాదర్ కప్పాలనుకుంటున్నారు, అదేమైనా చేశారా?
లేదండి, తర్వాత వెళ్ళలేదు.
ఒక చిన్న పని చెప్తున్నాను, అది ఇంట్లో చేయండి, అది ఇంట్లోనే చేయండి, సరేనా?
సరేనండి.
ఈ మంత్రాన్ని చదువుతూ ఉండాలి. మీ మనసుకైతే చదవాలనిపించదు, అయినప్పటికీ మీరు చదువుతూ ఉండాలి, సరేనా? వెళ్ళండి.